ప్రస్తుత పరిస్థితుల్లో జగ్గయ్యపేట నుంచి సత్తెనపల్లి రావాలంటే జగ్గయ్యపేట, నందిగామ, కంచికచర్ల, విజయవాడ, విజయవాడ నుంచి మంగళగిరి, గుంటూరు, సత్తెనపల్లి ఇంత దే దూరం తిరిగి రావాలి. నీ ముక్కు ఎక్కడుందంటే ఇక్కడ చూపించాలి. ఇప్పుడు ఈ రూటు జగ్గయ్యపేట నుంచి సత్తెనపల్లి వెళ్ళాలంటే రూట్ ఎట్టుందంటే ఇలా తిరుక్కుని ఇది ముక్కు అని చూపించినట్టుంది. ఇది బ్రిటిష్ కాలం నుంచి కూడా ప్రజల కోరిక. ఏం కోరుకుంటున్నారు? జగ్గయ్యపేట నుంచి సత్తెనపల్లి రావాలంటే అయ్యా మాకు దగ్గరలో కృష్ణానది ఉంది, కృష్ణానదిపై మాదిపాడు దగ్గర ఒక బ్రిడ్జి నిర్మాణం చేస్తే జగ్గయ్యపేట నుంచి విజయవాడ వెళ్లకుండా సత్తెనపల్లికి అతి తక్కువ సమయంలో అతి తక్కువ దూరంలో వచ్చేయచ్చు అని చెప్పి ప్రజలు, రైతులు ఎంతకాలంగానో వేచి చూస్తున్నారు. ఇది స్వాతంత్రం రాకముందు వంద సంవత్సరాల నుంచి ఆ ప్రాంత ప్రజల యొక్క, రైతుల యొక్క కోరిక, వాళ్ళ కల నెలవే నెరవేరబోతూ ఉంది. చంద్రబాబు నాయుడు ఎప్పుడైతే ముఖ్యమంత్రి అయ్యాడో ఆయన ఇలాంటివి సమస్యలు, పెండింగ్లో ఉండే సమస్యలు అధ్యయనం చేయటం, వెంటనే అతి తక్కువ బడ్జెట్తో అయిపోయే ఈ బ్రిడ్జి మాదిపాడు దగ్గర కృష్ణానది మీద బ్రిడ్జి కడితే అక్కడ చాలా ద వెడల్పు తక్కువ. మాదిపాడు దగ్గర కృష్ణానది చాలా ఒక కిలోమీటరే ఉంటుంది. అందువల్ల వెడల్పు తక్కువ ఉన్న నది మీద కట్టడం సునాయాసం కనుక చంద్రబాబు నాయుడు నాబార్డు నిధులతో రూరల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ ఫండ్, గ్రామీణ మౌలిక సదుపాయాల అభివృద్ధి నిధుల నుంచి ముప్పై తొమ్మిది కోట్లను మంజూరు చేయడమే కాదు, టెండర్ కూడా పిలిచారు. టెండర్ పిలిచి రెండు సంవత్సరాల కాల వ్యవధి లోపల ఈ బ్రిడ్జి పూర్తయిపోవాలన్నారు. ఈ బ్రిడ్జి పూర్తయిపోతే జగ్గయ్యపేట వాసులకే కాదు, తెలంగాణ వాసులు ఖమ్మం, వరంగల్, సూర్యాపేట, హైదరాబాద్ వాళ్ళకు కూడా సత్తెనపల్లి మీదుగా జగ్గయ్యపేట వెళ్ళి జగ్గయ్యపేట నుంచి తెలంగాణలో ప్రవేశించవచ్చు. ఇది మాదిపాడు నుంచి, ఈ మాదిపాడు అనేది గుంటూరు జిల్లాలో ఉంది. అంటే కృష్ణానది గుంటూరు ఒడ్డు మీద ఉంది. మాదిపాడు నుంచి క్రోసూరు వచ్చి క్రోసూరు నుంచి సత్తెనపల్లికి రావచ్చు. ఈ మాదిపాడు దగ్గర నిర్మించే బ్రిడ్జి అమరావతికి కూడా ఉపయోగం, అమరావతికి కూడా ప్రయోజనం ఉంది. అమరావతి నుంచి విజయవాడకు రాకుండా హైదరాబాద్ వెళ్ళే అవకాశం ఉంది. అది ఎలా అంటే ఇప్పుడు మాదిపా జగ్గయ్యపేట, మాదిపాడు, క్రోసూరు, క్రోసూరు నుంచి పెదకూరపాడు మీదుగా అమరావతికి వచ్చేయచ్చు. అంటే అమరావతి వాళ్ళు పెదకూరపాడు వెళ్తారు, క్రోసూరు వెళ్తారు, మాదిపాడు, జగ్గయ్యపేట వెళ్ళిపోతారు. అంటే మనము విజయవాడ వెళ్ళే సమయానికి మనం జగ్గయ్యపేటలో ఉంటాం. దూరం తగ్గింది. ఈ ఒక చిన్న చర్య మరి ఆ బ్రిటిషు దొరల కాలం నుంచి ఎంతో ఎన్నో ప్రభుత్వాలు వచ్చాయి. మరి కాంగ్రెస్ ప్రభుత్వం సింహభాగము పాలన చేసింది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని, దేశాన్ని. మరి ఇప్పుడు ముప్పై తొమ్మిది కోట్లు, ఇంతకుముందే దాన్ని నిర్మాణం చేసి ఉంటే ఐదు కోట్లతో అయిపోయేది. చంద్రబాబు నాయుడు ఆలోచన ఎప్పుడు కూడా ఆయన ఒక పదం మాట్లాడుతుంటాడు, ఆయన చాలా ఇష్టమైన పదం లో హ్యాంగింగ్ ఫ్రూట్స్ అంటాడు. లో హ్యాంగింగ్ ఫ్రూట్స్ అంటే తక్కువ ఖర్చుతో ఎక్కువ ప్రయోజనం పొందాలి. అంటే ఏంటి ఆయన ఉద్దేశము? చెట్లు ఎత్తు బాగా ఉంటే ఆ ఎత్తైన చెట్లు మనం ఎక్కి కోసుకోలేం, కనుక చెట్ల ఎత్తు చాలా తక్కువ ఉండాలి. మనం నేల మీద ఉండే చేత్తో కోసుకునే చెట్లను లో హ్యాంగింగ్ ఫ్రూట్స్ అంటారు. ఆ సిద్ధాంతం ప్రకారం ముప్పై తొమ్మిది కోట్ల పెట్టుబడితో ఇవాళ దూరం తగ్గిపోయింది. తర్వాత అక్కడ రియల్ ఎస్టేట్ మామూలుగా ఉండదు. ఇవాళ పదిహేను ఇరవై లక్షలున్న భూమి కోట్లకు పడగలు పడగలెత్తుతుంది. మరి అలాగే విద్య, వ్యాపార, పారిశ్రామిక, వైద్యపరంగా అభివృద్ధి జరుగుతుంది. రైతుల యొక్క భూములను కోట్ల విలువ చేస్తే కనుక వాళ్ళకెంతో లాభం. ఆ విధంగా ఈ రోజున జగ్గయ్యపేట నుంచి సత్తెనపల్లి వరకు ఈ మాదిపాడు వద్ద పెట్టుబడి ముప్పై తొమ్మిది కోట్లు చేయటం చాలా హర్షణీయమని చెప్పి గుంటూరు జిల్లా ప్రజలు ఎంతో ఆనందపడుతున్నారు. ఇక సత్తెనపల్లి దాకా వచ్చిన తర్వాత సత్తెనపల్లి నుంచి తెనాలి దగ్గర అవుతుంది, సత్తెనపల్లి నుంచి ఒంగోలు, నరసరావుపేట కూడా వెళ్ళటానికి వీలు పడుతుంది. అంటే మనం జగ్గయ్యపేట నుంచి చెన్నై వెళ్ళటానికి విజయవాడకు రాకుండా ఇదొక షార్ట్ కట్ మార్గంగా కూడా ఉంటుంది. ఈ విధంగా తక్కువ ఖర్చుతో ఎక్కువ ప్రయోజనాలు పొందే ప్రాజెక్టులు నిర్మాణం చేయాలని, బ్రిడ్జిలు నిర్మాణం చేయాలని ప్రజలు కోరుకుంటున్నారు. గుంటూరు ప్ర గుంటూరు వాసులు, కృష్ణా జిల్లా జగ్గయ్యపేట నందిగామ నియోజకవర్గ ప్రజలు, అమరావతి ప్రజలు మాదిపాడు బ్రిడ్జి దాన్ని శాంక్షన్ చేయటం, టెండర్ పిలిచి త్వరితగతిన పనులు పూర్తి చేయమని ఆదేశించినందుకు ఎన్డీఏ కూటమి ప్రభుత్వానికి, చంద్రబాబు నాయుడికి కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఈ విధంగా ప్రతి జిల్లాలో కూడా తక్కువ ఖర్చుతో ఎక్కువ ఫలితాలు వచ్చే ప్రాజెక్టులు నిర్మాణం చేయాలని ఆర్థిక రంగ నిపుణులు, రాజకీయ విశ్లేషకులు కోరుకుంటున్నారు.